ఇన్ఛార్జ్ల మార్పుపై వైసీపీ నేతల్లో టెన్షన్ నెలకొంది. జాబితా ఎప్పుడొస్తుంది, వస్తే అందులో తమ పేర్లు ఉంటాయా ఉండవోనన్న టెన్షన్లో ఎమ్మెల్యేలున్నారు. ఉండేదెవరు, ఊడిపోయేదెవరు అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. ఎవరికి వారు హైకమాండ్ చుట్టూ తిరుగుతూ క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సీటు గ్యారంటీ అనుకున్న వారు ఊపిరి పీల్చుకుంటుంటే స్పష్టత లేని వారు తమ ప్రయత్నాలు తాము చేసుకుంటున్నారు. చింతలపూడి ఎమ్మెల్యే ఎలీజా అనుచరులు ఉదయం నుంచి రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి ఇంటి ముందు ఆందోళన చేస్తున్నారు. మరోసారి ఎలీజాకే అవకాశం ఇవ్వాలంటూ ప్లెకార్డులతో నినాదాలు చేస్తున్నారు. ఇటు అనంతలో ఐదు అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాల్లో మార్పులకు అవకాశం ఉంది. హిందూపూర్ ఎంపీ గోరంట్ల మాధవ్ సీఎంఓ చుట్టూ తిరుగుతున్నారు. హిందూపూర్ ఎంపీ టికెట్ బళ్ళారి శ్రీరాములు సోదరి శాంతమ్మకిచ్చే యోచనలో హైకమాండ్ ఉంది. రాయదుర్గం నియోజకవర్గ ఇన్ఛార్జ్ను మార్చే అవకాశం ఉంది. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి రెండు రోజుల నుంచి తాడేపల్లిలోనే మకాం వేశారు. ఇటు ఎమ్మిగనూరు పంచాయతీ ఇంకా తేలలేదు. వయసు రీత్యా చెన్నకేశవరెడ్డి స్థానంలో వేరే వారికి అవకాశం ఇవ్వాలని హైకమాండ్ ఆలోచిస్తోంది. ఎమ్మిగనూరు నుంచి రేసులో బుట్టా రేణుక, రుద్రగౌడున్నారు. నగరిలో మంత్రి రోజా, సత్తెనపల్లిలో మంత్రి అంబటి రాంబాబులకు మరోసారి పోటీకి లైన్ క్లియర్ అయినట్టుగా తెలుస్తోంది. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విషయానికొస్తే ఇన్ఛార్జీలపై కసరత్తు దాదాపు పూర్తయిందని చెప్తున్నారు. రేపో మాపో ఆ జాబితా కూడా రాబోతోంది. ఐదు చోట్ల అభ్యర్థులను మార్చినట్టుగా తెలుస్తోంది. జగ్గంపేటలో జ్యోతుల చంటిబాబు స్థానంలో తోట నరసింహం, పిఠాపురంలో పెండెం దొరబాబు స్థానంలో వంగ గీత, అమలాపురంలో విశ్వరూప్ స్థానంలో ఆయన కుమారుడు శ్రీకాంత్ పేర్లు దాదాపుగా ఖరారయ్యాయి. ఇక ప్రత్తిపాడు నుంచి పర్వత జానకీదేవి లేదా వరుపుల సుబ్బారావులకు అవకాశం దక్కొచ్చు. పి గన్నవరంలో విజయవాడ డీసీపీ మోకా సత్తిబాబు భార్య మోకా రమాదేవి పేరు దాదాపుగా ఖరారన్నట్టుగా చెబుతున్నారు. మంత్రి వేణును రాజమండ్రి రూరల్ కు మార్చేశారు. ఇక రామచంద్రాపురంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడు సూర్యప్రకాష్ పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. పెద్దాపురం, రంపచోడవరం, కాకినాడ సిటీ రూరల్, అలాగే తుని, అనపర్తి, రాజానగరం, మండపేట, కొత్తపేట, రాజోలు, ముమ్మిడివరంలో సిట్టింగ్లకే అవకాశం ఇవ్వబోతున్నట్టుగా వైసీపీ వర్గాలు చెబుతున్నాయి.